హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే హనుమాన్ జయంతి రోజు సేమియా పాయసం చేశాను. అంటే సగ్గుబియ్యం పాయసం చేశాను ఫ్రెండ్స్. సేమియా సగ్గుబియ్యం చేసి ఆ రోజు ఏదైనా స్వీట్ చేయాలి అని అనుకున్నా, కానీ పిల్లలు ఎందుకులే ఆ స్వీట్ అనుకున్నా. కానీ మా చిన్న పాప మమ్మీ సేమియా చేయవా, ఆ సగ్గుబియ్యం పాయసం చేయమని అడిగితే అప్పటికప్పుడు సగ్గుబియ్యం నానబెట్టిన అవి ఇప్పుడే స్టవ్ మీద పెట్టినండి. అవి చాలాసేపు అయితే ఉడికే వరకు, సగ్గుబియ్యం దొడ్డుగా ఉంటాయి కదా, చాలాసేపు అయితే ఉడికే వరకు, అవి ఉడికే వరకు అవి పొయ్యి మీద పెట్టి ఫస్ట్ సేమియాని అయితే నేను ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేసి సేమియాని ఫ్రై చేసుకొని పక్కా పెట్టుకోవాలి. సేమియా పాయసం ఇటు అందరికి వచ్చులే, కానీ నేను పండుగ నాడు చేసా కదా, ఏమో నాకు కొన్ని కొన్ని చేయటం రాదు. నేను కొన్ని కొన్ని యూట్యూబ్లో చూసే నేర్చుకుంటాను. నాలాగా ఎవరైనా ఉంటారేమో, వాళ్ళు కూడా కొంచెం ట్రై చేస్తారు కదా అన్నట్టు చేసిన. ఈ వీడియో చిన్న వీడియో అయితే చేసి పెట్టిన, చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట నుంచి నెయ్యి తీసుకురాను. మా పిల్లలు నెయ్యి ఎక్కువ తినరు, కొంచెమే లిమిట్లో తింటారు కాబట్టి వాళ్ళు తినే ఆ కొంచాన్ని బయట నుంచి కొనుక్కొచ్చి వాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో, నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చదు నాకు. అందుకే నేను ఇంట్లోనే చేసుకుంటా. నేను మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ వాళ్ళని చూస్తా, వాళ్ళు ఎట్లున్నారో చూసి వాళ్ళ దగ్గర ఐటమ్స్ కొనుక్కుంటా. కానీ నాకు నచ్చకపోతే అసలు ఆ ఐటమ్స్ అయినా వదిలేసుకొని వస్తా, కానీ కొనుక్కోను అట్లా. నేను నా మనస్తత్వం అట్లుంటుంది, నా బిహేవియర్ అట్లుంటుందండి. నాకు నచ్చితేనే వాళ్ళు ఫస్ట్ వాళ్ళని చూడాలి, వాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేది చూసి తర్వాతనే అక్కడ ఐటమ్స్ కూడా మంచిగా ఉంటేనే కొనుక్కుంటా నేను. అందుకే నేను అసలు సాధారణంగా నెయ్యి ఎవరి దగ్గర తీసుకోనండి. నెయ్యి కానీ ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయిలేండి, మళ్ళీ చెప్తే ఇట్లా వీడియోలో చెప్తే బాగోదని చెప్తలేను, ఏమనుకోవద్దు. నేను నెయ్యి ఇంట్లోనే మొన్ననే చేసిన నెయ్యి ఇది. నేనైతే ఈ సేమియాలో నెయ్యి చాలా పోసిన, ఇంత పోసినారు అనుకోవద్దు. మా పిల్లలకు ఇట్లా కలిపితే కానరాదు కదా, పరమన్ సేమియా పాయసంలో ఇట్లా నెయ్యి కలిపితే కలిసిపోద్ది కాబట్టి వాళ్ళు కనుక్కోరు కాబట్టి నెయ్యి కొంచెం అనేది లోపలికి వెళ్తుంది అనే ఉద్దేశంతో కొంచెం ఇట్లా బాగానే పోసిన. ఇంత నెయ్యి పోస్తారా అని మీరు ఆశ్చర్యపోవద్దు. సేమియా అయితే నేను ఫ్రై చేసుకుంటున్నా. బయట వేయించిన సేమియా నేను తీసుకురానండి. నా చేతులతో నేనే ఫ్రెష్గా చేసుకునేటట్లు ఉండే సేమియానే వేయించుకొని పక్క పెట్టుకున్న సేమియానే తెచ్చుకుంటాను. ఇవైతే అయిపోయినాయి, ఫ్రై అయినాయి, పక్కగా పెట్టాలి. బాగా పూర్తిగా చల్లగా కావాలండి. ఇట్లనే ఇంత వేడితోటి ఆ సగ్గుబియ్యంలో వేస్తే ఆ సగ్గుబియ్యం పాయసం అనేది ఇట్లా ముక్కలు ముక్కలుగా అయినట్లుగా ఇరిగిపోయినట్లు అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత వేస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా ఇట్లా పుల్లలు పుల్లలుగా నోటి తగులుతూ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. చల్లగా అయింది తర్వాత దాంట్లో వేస్తున్నా. ఇప్పుడు నేను నెయ్యి పోస్తా, మీరు ఏమనుకోవద్దు, ఓకేనా. ఇంత నెయ్యి పోసినారు అంత నెయ్యి పోసినారు అయితే అనుకోవద్దు, చాలానే పోస్తాను నేను నెయ్యి. చూడండి, చూసి ఇంత నెయ్యి పోసి అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకే. ఇంకా పాల తాలూకులు అంటారు కదా, ఆంధ్రాలో ఫేమస్ పాల తాలూకులు. అవి చేసుడొచ్చు కానీ అవి చేయడం చాలా కొంచెం ప్రాసెస్ ఉంటుంది. మా చిన్న పాప ఇంట్లో, మా చిన్న పాపతోటి నాకు అవ్వదు చేసుడు, అందుకని నేను వాటిని చేయట్లేదు. ఇంకోసారి ఇట్లా స్వీట్స్ ఉంటాయి కదా రెసిపీస్, పాల తాలూకులని, కొన్ని కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్ స్వీట్స్. అవి నాకు ఇప్పుడైతే గుర్తుకొస్తలేదు, చేసి పెడతా మీ ముందుకు. ఇంకా అగో నెయ్యి పోసాను, చూడండి చాలానే పోసినండి. తర్వాత ఏంటంటే ఆ స్మెల్ అయితే బాగా వచ్చింది. మా చిన్న పాప నెయ్యి బాగా వేసినావు కానీ నెయ్యి వేయలేదు ఏమీ లేదు, తేనె పోసినా నెయ్యి కాదు వేసింది, తిను అంటే పాపం బాగానే తిన్నది. నేనైతే ఈ చక్కెర ఇట్లాంటి వాటికైతే బెల్లాన్ని యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. మాకు నేను మొన్న ఆంధ్రాకి పోయినప్పుడు బెల్లం తీసుకొచ్చాను, అది చెక్క బెల్లం అంట, చాలా బాగుంది అది. షుగర్ ఉన్నోళ్ళు కూడా తినొచ్చు అంట. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి బెల్లము. ఇక ఏమో మా నాన్నకు షుగర్ ఉంది, మా నాన్న తీసుకొచ్చిండు రాంగా, చెప్తే తెచ్చుకొచ్చిండు. ఇక నేను ఇక దాన్నే యూజ్ చేసిన దీంట్లోకి. చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. పాలైతే కాగబెట్టి చల్లార్చినండి, చిక్కటి పాలు ఒక గ్లాస్ పోసిన. ఈ స్వీట్ అనేది పాలతోనే టేస్ట్ బాగా వస్తుంది. పాలు మంచిగా కలిపిన తర్వాత చూడండి, నేను పోసిన పాలు కొంచెం కూడా ఇట్లా ఇరిగినట్టు లేవు, పాలకు పాలే మంచిగా అనిపిస్తున్నాయి. బెల్లం ఇదేనండి, చెక్క బెల్లం అంటారు దీన్ని. కొంచెం కొన్ని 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 చోట్ల బెల్లం ఇట్లా గడ్డలు లెక్క అట్లా ఉంటుంది కదా, ఇది చెక్క బెల్లం అంటారంట దీన్ని. ఇది తింటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తినొచ్చు అంట, ఏం అవ్వదంట. దీంతోనే చాయ్ చేసుకొని తాగొచ్చంట ఫ్రెండ్స్, మంచిదంట ఇది హెల్త్కి కూడా, మనం కూడా తింటే చాలా మంచిదంట. బెల్లం అయితే ఇట్లా దంచిన పక్కగా పెట్టేసిన. నాది సేమియా అయిన తర్వాత చూడండి, ఎక్కడైనా ఇరిగినట్టుంటే పాలల్లో సేమియా కలిసిపోతుంది అంతే, ఇక ఇరగటం అట్లాంటివి ఏముండదు. ఎందుకంటే సేమియా మొత్తం చల్లగైంది కాబట్టి ఆ స్వీట్లో బెల్లం వేసినా కానీ ఏం అవ్వదు, మంచిగానే కలిసిపోయింది. మొత్తానికైతే నా సేమియా పాయసం అయితే అయిపోవచ్చింది. 2 ఇలాచీలు ఉంటే వేసిన, జీడిపప్పు అవన్నీ వేసుకోవచ్చు కానీ అవేవి నా దగ్గర లేవండి. మా చిన్నమ్మాయికి స్కూలు టైం అవుతుంది, అగో గిన్నెలో చల్లారబెట్టి ఇచ్చిన. బొప్పాయ జ్యూసు చేసినాను ఇంట్లో, తాగుతలేరు. తాగకపోయే వరకు నేనేం చేసిన అంటే గ్లాసులలో పోసి 2-3 పుల్లలు వేసిన అండి, ఐస్ క్యూబ్స్ లెక్క ఐస్ క్రీమ్ లెక్క కావాలని. అగో మస్తు అయిందండి ఐస్ క్రీము, షాప్లో అయినట్టు అయింది, కాకపోతే వంకర టింకర పోయింది. నా పనులు వంకర టింకరగానే ఉంటాయి, అందుకే వంకర టింకరగా వచ్చేసింది ఐస్ క్రీమ్ అయితే. మా చిన్న పాప అయితే మంచిగా ఇష్టంగా తిందండి. నేను ఒకటి తిన్నా, ఆమె ఒకటి తింది, మా పక్కన అవ్వకొకటి ఇచ్చినాం, అయిపోయింది ఐస్ క్రీమ్ అయితే. ఇంకెప్పుడన్నా చేసినప్పుడు మరిన్ని చేయాలి, మంచిగా ఇష్టంగా తిన్నారు. మొత్తానికైతే మా పరకాల్లో హనుమాన్ జయంతి ఇలా జరిగింది. అగో హనుమంతుని ఊరేగింపు చేసినారండి. ఆంజనేయ స్వామి మాలేసుకున్న ఉంటారు కదా, మా తెలిసిన అన్న వాళ్ళకి ఇట్లా ఉన్నారు వాళ్ళు ఇక్కడ మంచిగా ఏమంటారు వినాయకుడితోటి వినాయకుడిని ఊరేగింపు చేశారండి జెండాలు పట్టుకొని. మస్తు బాగా అనిపించింది. కాకపోతే గుడికి వెళ్ళలేదండి నేను, నాకు వీలు కాలేదు, నేను గుడికి వెళ్ళటానికి వెళ్ళలేదు. ఇంట్లో అయితే పూజ చేసుకున్నా. మా ఊర్లో అయితే హనుమాన్ జయంతి ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీ కాడ హనుమాన్ జయంతి ఎలా జరిగిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నిన్న బయటకు వెళ్ళినప్పుడు మా మెయిన్ రోడ్ అండి, పరకాల బస్ స్టాండ్ దగ్గరలో అలా జరిగింది. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.